అతిపెద్ద షాపింగ్ ప్రపంచం సిఎంఆర్ మన కర్నూల్లో ప్రముఖ సినీ తారలచే డిసెంబర్ పదకొండున గొప్ప ప్రారంభం.
విధి నిర్వహణలో ఉన్న సుమన్ టీవీ రిపోర్టర్ మీద అత్యంత అమానుషంగా దాడి చేశారు. మోహన్ బాబు కాలేజీకి సంబంధించిన విద్యా సంస్థల బయట కవరేజ్కి వెళ్ళిన రిపోర్టర్పై అక్కడ ఉన్నటువంటి బౌన్సర్లు దాదాపు ఇరవై మంది నుంచి ముప్పై మంది ఏకదాటిగా వచ్చి దాడి చేశారు. ఈ దాడిలో కెమెరామ్యాన్తో పాటు రిపోర్టర్ కూడా తీవ్ర గాయాలయ్యాయి. అంతేకాకుండా లోపలికి తీసుకెళ్లి ఏదైతే కెమెరా ఉందో కెమెరాలతో పాటు చిప్స్ను వీటన్నింటినీ కూడా ధ్వంసం చేశారు. అసలు ఏం జరిగింది అనేది ప్రస్తుతం మనతో పాటు రిపోర్టర్ ఉన్నారు. అక్కడ జరిగిన సిచ్యువేషన్ ఒకసారి అడిగి తెలుసుకున్న ప్రయత్నం. అసలు ఏం జరిగింది ఉమాశంకర్?
అంటే ఇప్పుడు మోహన్ బాబు గారి ఇష్యూ జరుగుతోంది కదా, ఆ ఇష్యూ పైన జనరల్గా అక్కడ కాలేజీకి సంబంధించినటువంటి కొన్ని ఆస్తుల విషయంలో కూడా ఉన్న ఉన్నటువంటి నేపథ్యంలోనే ఆఫీస్ నుంచి వచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ మేరకు మేము అక్కడ కవరేజ్ చేయడానికి వెళ్ళాం. ఈవెన్ మేము కాలేజ్ ప్రెమిసెస్లో ఎక్కడా కూడా అడుగు పెట్టలేదు. రోడ్డు పైన వెహికల్స్ పోయేటువంటి రోడ్డు పైన ఉన్నాము. రోడ్డు పైన నిల్ నిల్చొని మేము అక్కడ విజువల్స్ తీసుకుంటుండగా కొంతమంది బౌన్సర్స్ దాదాపు ఐదు నుంచి ఆరు మంది వచ్చారు. స్టార్టింగ్ వాళ్ళు స్టార్టింగ్ రావడమే మా పైన దురుసుగా మాట్లాడడము, అక్కడ నుంచి వెళ్ళిపోవాలని చెప్పి ఒక సీరియస్ వార్న్ అయితే చేశారు వాళ్ళు. మేము ఎందుకు వెళ్ళాలి, మేము పబ్లిక్ ప్లేస్లో నిలబడి విజువల్స్ తీసుకుంటున్నాము, ఎక్కడైనా ఇష్యూ జరిగితే ఇది తీసుకోవడం కామన్ కదా, మేము జర్నలిస్టులం కదా అనేసి అనే విషయం వాళ్ళకి చెప్తూనే ఉన్నాం. చెప్పినప్పటికీ కూడా వాళ్ళు ఎవరికో ఫోన్ చేస్తారు, పై అధికారులు పైనుంచి కొన్ని కాల్స్ రావడము, అట్ ఏ టైము అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఒక్కొక్కరుగా దాదాపు ఇరవై ఐదు నుంచి ఇరవై ముప్పై మంది దాకా అక్కడికి ఒకసారిగా రావడము. అది కూడా ఏంటంటే బౌన్సర్స్ కొంత అక్కడ మా పైన దురుసుగా ప్రవర్తించిన తర్వాత లోపలికి వెళ్ళి వాళ్ళు డ్రెస్ చేంజ్ చేసుకుని, అంటే అన్యూనిఫామ్లో అక్కడికి వచ్చి మమ్మల్ని దాడి చేసే ప్రయత్నం చేశారు. దాంతోపాటు కూడా లోకల్గా ఉన్నటువంటి కొంతమంది ఎవరో తెలియదు వీళ్ళు ఫోన్లు చేశారు. వాళ్ళు దాదాపు ఇరవై ఐదు నుంచి ముప్పై మంది దాకా వచ్చారు. ఫుల్ డ్రింక్ చేసేస్తున్నారు వాళ్ళు. అంటే నన్ని మా కెమెరామెన్ నరసింహని రోడ్డు పైన, అంటే మాకు ఆ సిచ్యువేషన్ చూస్తే మేము ఇద్దరం ఉన్నాము, దాదాపు అక్కడ ముప్పై మంది ముప్పై ఐదు మంది దాకా ఉన్నారు. అందరూ కూడా వెంబడించి కొట్టే ప్రయత్నం చేస్తారు. అక్కడ పిఆర్ఓ కూడా అక్కడే ఉన్నాడు. మేము చెప్తూనే ఉన్నాము, మేము మాట్లాడుతున్నాం, జస్ట్ మేము మాట్లాడుతున్నాం, మీరు మాట్లాడండి అంటే కూడా వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో వినిపించుకోకుండా మా పైన కొట్టారు. ఉండేటువంటి కెమెరాను అదే రకంగా మా ఫోన్లు లాక్కునేశారు. కెమెరాని అక్కడే రోడ్డు పైన వేసి ధ్వంసం చేసేశారు. దాంతోపాటు చిప్పును వాళ్ళే తీసుకునేశారు. అదే టైంలోనే ఒక సుమ్మో ఒకటి తీసుకొని వచ్చి దాన్ని పెట్టి ఆ సుమ్మోలో మమ్మల్ని ఇద్దరిని ఎక్కించే ప్రయత్నం చేశారు. అయితే మేము మాకు సిచ్యువేషన్ అర్థమైపోయింది, ఎక్కడికి తీసుకెళ్తున్నారో తెలియట్లేదు, అన్నోన్ పర్సన్స్ వాళ్ళు కూడా. కాబట్టి మేము అక్కడ నుంచి కొంత బలవంతంగా వెనక్కి వచ్చేసాం. వెనక్కి వచ్చేసిన తర్వాత మమ్మల్ని కాలేజ్ ప్రెమిసెస్ లోపలికి తీసుకెళ్లారు. లోపలికి తీసుకొని వెళ్ళి అక్కడ కూర్చోబెట్టి నానా బూతులు తిడుతున్నారు వాళ్ళు అక్కడ.
అక్కడ ఉన్నటువంటి ఆఫీస్ స్టాఫే కన్నలంట అతను ఎవరో, అక్కడ సెక్యూరిటీ చీఫ్ అంట, అతను బండబూతులు తిడుతున్నాడు. అసలు మీ అంతా చూస్తాము, మిమ్మల్ని చంపేస్తాము, మీ మీ ఇక్కడ నుంచి కానీ వెళ్ళకపోతే కనీసం మీరు తీసినటువంటి వీడియోలు అక్కడ కానీ ప్లే అయితే మీ అంతు చూస్తామనేటువంటి హెచ్చరికలు అయితే జారీ చేశారు. దాదాపు అరగంట నుంచి దాదాపు ఫార్టీ ఫైవ్ మినిట్స్ దాకా మా పైన అక్కడ దాడి జరిగింది. దాంతోపాటు లోపల తీసుకొని వెళ్ళి ఒక హాఫ్ అన్ అవర్ కూర్చోబెట్టారు. మళ్ళీ ఫైనల్గా మా చిప్పులు అదే రకంగా కెమెరా మా ఫోన్లో ఉన్నటువంటి విజువల్స్ ఏమీ లేకపోవడంతో వాళ్ళని అక్కడ మమ్మల్ని అక్కడ నుంచి సేఫ్గా బయటకు పంపించేశారు. ఇప్పుడు ఇక్కడికి వచ్చి మా జర్నలిస్ట్ యూనియన్లో అదే రకంగానే అందరూ కూడా వచ్చి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాం. ఖచ్చితంగా వాళ్ళపైన చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే మేము కొద్దిగా కొంతసేపు ఇంకా అక్కడ కానీ ఉంటే ఖచ్చితంగా మా ప్రాణాలకే ప్రమాదం అయి ఉండేది. వాళ్ళు అంత విచక్షణ మర్చిపోయి దాడి చేసే ప్రయత్నం చేశారు. ఫుల్గా డ్రింక్ చేస్తున్నారు వాళ్ళు. ఈవెన్ మమ్మల్ని లోపల పెట్టినప్పుడు కూడా గేట్ ఎక్కి లోపలికి దూకి కొట్టే ప్రయత్నం అయితే చేస్తున్నారు. బట్ ఫైనల్లో అక్కడ గేట్స్ క్లోజ్ చేశారు కాబట్టి మేము అక్కడ సేఫ్ అయ్యాము. లేకపోతే బయట ఉన్నటువంటి వారి దగ్గర ఖచ్చితంగా ఒక సీరియస్ ఇష్యూ అనేది అక్కడ జరుగునేది మాత్రం చాలా స్పష్టంగా కనిపిస్తుంది.
కెమెరాను కూడా ఒకసారి విజువల్స్లో కూడా మనం గమనించవచ్చు. ఎంత దారుణంగా అంటే కెమెరాను పూర్తిగా పగిలిపోయి దీనటువంటి చిప్స్తో సహా బయటికి తీసేసిన పరిస్థితి. అంతేకాకుండా కెమెరామెన్ ఏదైతే ఉన్నారో కెమెరామెన్ కెమెరా లాక్కునే క్రమంలో భాగంగా దెబ్బలు అంటే పిడిగుద్దులు గుద్దారు. అంతేపాటు తలతో పాటు మొత్తం బాడీ మీద కూడా ఎక్కడంటే అక్కడ చాలా దారుణంగా కొట్టే ప్రయత్నం అయితే చేశారు. దాంతోపాటు అక్కడ ఉన్నటువంటి అందరూ కూడా ఇదేదో మేము సామ్రాజ్యంలో ఉన్నాము, మా కోటలోకి ఎవరూ రాకూడదు అన్న ఒక ఫీలింగ్లో కూడా అక్కడ ఉన్నటువంటి విద్యా సంస్థలో ఉన్నటువంటి వారందరూ కూడా భావిస్తుంటారు. దీన్ని అంతటి కూడా జర్నలిస్ట్ సంఘాలు అన్నీ కూడా ఖండిస్తున్నాయి. ప్రస్తుతం మనతో పాటు జర్నలిస్ట్ సంఘాల నాయకులు ఉన్నారు, వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, అంటే జనరల్గా ఈ సిచ్యువేషన్ చూస్తే మనం దా చాలా దారుణంగా జరిగిన పరిస్థితి. అంటే అక్కడ సిచ్యువే లోపలికి వెళ్ళకపోయినప్పుడు బయట విజువల్స్ చూసినా కానీ చాలా దారుణంగా ఎలా చూస్తారు?
తప్పనిసరిగా ఇప్పుడే మనం బాధితుడైన ఉమాశంకర్ మాట్లాడినాం. నిజంగా వాళ్ళు ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని బయటకు పడిన పరిస్థితి. ఈవేళ నిజంగా మీ ప్రెమిసెస్ లోపలికి వెళ్ళిపోయి ఉండి అక్కడ ఏదైనా నిషిద్ధ ప్రాంతంలో ఏమైనా చేసి ఉంటానా మీరు ప్రశ్నించేందుకు ఒక అర్హత ఉండేది. కానీ ఏమాత్రం సంబంధం లేదు. ఒక నడి రోడ్డు పైన అతను చిన్న విజువల్స్ తీసుకుంటూ ఉంటే అంతమంది ఒక్కసారిగా ఇద్దరు వ్యక్తులు అక్కడ ఉండేది, కెమెరామెన్, రిపోర్టరు. ఆ ఇద్దరిని అలా చుట్టుముట్టి వందలాది మంది ఒక్కసారిగా వచ్చి విచక్షణారహితంగా వాళ్ళకి కనిపించే దెబ్బల కంటే కూడా కనిపించే దెబ్బలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అత్యంత అమానుషంగా వాళ్ళని బలం కొట్టుకుంటూ కాలేజీలోకి తీసుకెళ్ళి అక్కడే నిర్బంధించి మొబైల్ లాక్కొని కెమెరాలు పగలగొట్టి అక్కడి నుంచి మళ్ళీ జీపులో ఎక్కించే ప్రయత్నం చేసి ఇంత బీభత్స వాతావరణం సృష్టిస్తే ఎంత ప్యానిక్ గురయ్యంటారో అర్థం చేసుకోవచ్చు. మోహన్ బాబు గారు కూడా మా అధ్యక్షులుగా ఉన్నారు. విష్ణు గారు ఇప్పుడు ప్రస్తుతం మా అసోసియేషన్కి అధ్యక్షులుగా ఉన్నారు. ఒక ఒక అసోసియేషన్కి అధ్యక్షులుగా ఉన్న మీరు కింద స్థాయి ఉద్యోగులు, కార్మికుల సమస్యలు మీకు బాగా తెలుసు. అతను ఒక చిన్న చిరుద్యోగి, సంస్థ చెప్పిన పని అతను చేస్తూ ఉంటాడు. మీ ప్రైవసీకి కానీ మీ గౌరవం కానీ భంగం కలిగించే పనులు అతను ఏమీ చేయలేదు. ఇప్పుడు జరుగుతున్న వివాదం ఏంటో మీకు అంతా తెలుసు. ఆటోమేటిక్గా ఇట్లాంటి వార్తను మీడియా కవర్ చేస్తుంది. ఇది ఆ అసోసియేషన్లకు అధ్యక్షులుగా పనిచేసిన మీకు బాగా తెలుసు. కానీ ఇలా ఇంత దాడి మీకు తెలియకుండా జరిగిందని మేము అనుకోవట్లేదు. పోనీ ఒకవేళ మీ సిబ్బందికి అంత చనువు, అంత ధైర్యం దక్కడం దక్కడం కూడా అత్యంత ఆశ్చర్యం కలిగిస్తుంది. క్రమశిక్షణకు మారుపేరుగా చెప్పుకునే విద్యా సంస్థల ప్రతినిధులు కావచ్చు, సిబ్బంది కావచ్చు, ఒక మీడియా సంస్థ ప్రతినిధుల పైన ఇట్లా కనీసం చావు దెబ్బలు కొట్టి అతను అరచేతులు చేతుల్లో పెట్టుకొని బయటకు వచ్చే పరిస్థితి కలిగిందంటే దీనికి కారణం ఎవరు? పోలీసులు ఒక్కసారిగా ఈ ఘటన చాలా సీరియస్గా తీసుకొని మేము ఎస్పీతో కూడా మాట్లాడడం జరిగింది. ఇక్కడ దగ్గరలో ఉన్న సీసీ ఫుటేజ్ అంతా కూడా పరిశీలించమని చెప్పాం. మా వద్ద ఉన్న కొన్ని ఆధారాలు ఇచ్చాం. ఇప్పుడే పగిలిపోయిన కెమెరా ఇచ్చాం. అతను చొక్కాయలు చింపేసి మరీ కొట్టారు. మొత్తం ఒళ్ళంతా గాయాలుంది, చూపించుకోలేని పరిస్థితుల్లో కూడా గాయాలు ఉన్నాయి. దీనికంతా బాధ్యత ఎవరు వహిస్తారు? ఇవాళ పోలీసులు దీన్ని చాలా సీరియస్గా తీసుకోవాలి. ఎవరైతే దాడికి పాల్పడ్డారో కనిపించే దృశ్యాలు విచారణ ద్వారా మొత్తం అందరిని కూడా బయట తీసి అందరిపై కూడా కఠిన చర్యలు, అంటే హత్యాయత్నం కింద కేసు నమోదు చేయాలని తిరుపతి ప్రెస్ క్లబ్ తరపున మేము డిమాండ్ చేస్తున్నాం.
మరికొంతమంది నాయకులు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, అంటే కాలేజీకి సంబంధించిన పిఆర్ఓ ఎవరైతే ఉన్నారో ఈ పిఆర్ఓ అనేది జనరల్గా ఈ మీడియాల వాళ్ళకి మేనేజ్మెంట్కి ఒక అనుసంధానంగా ఉంటారు. ఆయన సమక్షంలోనే ఈ దాడి జరిగింది, ఆయన ప్రోద్బలంతోనే ఈ దాడి జరిగిందని చెప్పి అక్కడ ఉన్నటువంటి వారు కూడా చెప్తున్నారు. దీన్ని ఎలా చూడాలి?
ఈరోజు మోహన్ బాబు కాలేజీ వద్ద సుమన్ టీవీ ప్రతినిధులపై జరిగిన దాడిని ఆంధ్రప్రదేశ్ ఫోటో జర్నలిస్ట్ అసోసియేషన్ మరియు వీడియో జర్నలిస్ట్ అసోసియేషన్ తరపున తీవ్రంగా ఖండిస్తున్నాం. బాధాకరమైందంటే కళాశాలలో ప్రోగ్రాం ఉంది రండి అని మా వెంటబడి గంటలు గంటలు ప్రెస్ క్లబ్ దగ్గర వేచి ఉండి పిలుచుకొని పోయే పిఆర్ఓ సమక్షంలోనే మీడియాపై ఇట్లా ప్రతినిధులపై దాడి జరగడాన్ని చాలా బాధాకరంగా ఉంది. ఇది ఇంకొక విషయం ఏంటంటే నిత్యం పద్ధతులు, క్రమశిక్షణలు, మంచి మాటలు, హితోపదేశం చేసే మోహన్ బాబు కాలేజీ సిబ్బంది ఆయన వాళ్ళ యాజమాన్యం ఏ విధమైనటువంటి ఇన్స్ట్రక్షన్ నాకు తెలియదు, కానీ అసలు మీడియాపై దాడి చేయడం ప్యాషన్గా అయిపోయింది ప్రతి ఒక్కరికి ఇప్పుడు. అదేదో భయం కూడా పోయింది వాళ్ళకి. ఖచ్చితంగా ఈ ఈ ఇన్సిడెంట్తో ఎస్పీ గారు చాలా సీరియస్గా రియాక్ట్ అయినారు. ఈ ఇన్సిడెంట్తో ఖచ్చితంగా ఇటు దాడికి పాల్పడే వాళ్ళు గుర్తుండిపోయే విధంగా త్రీ not seven కట్టించాలి, వాళ్ళందరి మీద కూడా కట్టించాలా, కెమెరా మీద డ్యామేజ్ చేసిన కెమెరా ఇది చేయాలా. At the same time attempt murder అనేది చాలా సీరియస్ తీసుకున్నాం మేము కూడా. అవసరమైతే మళ్ళొక్కసారి ఎస్పీ గారిని కలిసి ఈ విషయం పైన చేస్తాం. ఇంకోటి, లోపల మోహన్ బాబు గారు కానీ వాళ్ళ కుటుంబం కానీ విష్ణు కానీ మనోజ్ కానీ వీళ్ళు ఎవరు లేరు కదా, కాలేజీ లోపల ఎవరూ లేరు, అక్కడ వాళ్ళ భంగం కలిగేదానికి అవకాశం కూడా లేదు. రోడ్డు పైన అది పబ్లిక్ రోడ్డు, అక్కడ నిలబడి విజువల్స్ తీసుకుంటుంటే కూడా మీకు అంత అభ్యంతరం ఏంది? అదే మీ సామ్రాజ్యమా, అదేమన్నా మీ యొక్క కోటరీనా? నాకు అర్థం కాలేదు. ఇకనైనా ఒళ్ళు దగ్గర పెట్టుకోమని హెచ్చరిస్తున్నాం. మీడియా పట్ల జాగ్రత్తగా ఉండమని మోహన్ బాబు కాలేజీ సిబ్బందికి మరొకసారి హెచ్చరిస్తూ వెంటనే నిందితులందరినీ అరెస్ట్ చేయాలా, వాళ్ళందరిపైన త్రీ not seven case కట్టాలా, అవసరమైతే మరిన్ని సెక్షన్లు కూడా వాళ్ళ మీద కట్టి భవిష్యత్తులో దాడులకు పాల్పడడానికి సాహసించే విధంగా ఎవరు కూడా ముందుకు రాకుండా అయ్యేటట్టుగా ఆ భయం వాళ్ళలో రావాలని తిరుపతి పాత్రికేయ సమాజం తరపున మేము డిమాండ్ చేస్తున్నాం.
ఏదైతే దాడి జరిగిందో ఈ దాడికి సంబంధించిన చేసిన వ్యక్తుల మీద ప్రతి ఒక్కరి మీద చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో గట్టి ఎత్తున పోరాడతామని చెప్పి యూనియన్ నాయకులందరూ కూడా చెప్తున్నారు. అదేవిధంగా పోలీసుకు సంబంధించిన ఇప్పుడే చంద్రగిరి పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ అయితే ఇవ్వడం జరిగింది. పోలీసులు కూడా దీని దీని మీద సానుకూలంగా స్పందిస్తున్నారు. ఎక్కడైతే సీసీ కెమెరాలు ఉన్నాయో ఆ సీసీ కెమెరాలు గమనించి ఎక్కడ ఎక్కడ దాడి జరిగిందో, ఎవరెవరు దాడి చేశారో వాటన్నింటినీ ఇక్కడ వీడియోలో బయటికి తీసి చర్యలు తీసుకుంటామని చెప్పి పోలీసులు చెప్తున్న పరిస్థితి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.